అరుణోదయ దర్శనం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నానండి. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు తోడైండునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చదువుతానండి, ఆలకించండి. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, మన దేవుడు ఎవరు? మన యేసయ్య ఎవరు? సృష్టికర్త, జగద్రక్షకుడు, పరాత్పరుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆది మధ్యాంతరహితుడు, అల్ఫా ఒమేగైన దేవుడు. దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఆధారమై ఉన్న దేవుడు సమస్తమును నీకు అనుగ్రహించగలిగిన దేవుడు. మరొకసారి చెప్తున్నానండి, సమస్తమునకు ఆధారమై ఉన్న దేవుడు, నీ ప్రతి పరిస్థితుల్లో నీకు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్న దేవుడు అని మర్చిపోవద్దండి. వాస్తవంగా దేవుని యందు విశ్వాసము కలిగి జీవిస్తున్న మనము ఏదైనా ఒక శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా ఒక బాధ కలిగినప్పుడు మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం, పరిస్థితుల మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ నేనేమంటానంటే, నువ్వు దేవుని మీద ఆధారపడి, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి నువ్వు ప్రార్థన చేయగలిగితే సమస్తానికి ఆధారభూతుడైన ఆ దేవుడు, సృష్టికి ఉనికి అయ్యున్న ఆ దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు. ఇంకా చెప్పాలంటే దేవుని బిడ్డలారా, భూమి ఆకాశములను పంచభూతములను సృజింపక మునుపే ఉన్న దేవుడు. మరి అంత గొప్ప దేవుడు, ఇంకా చెప్పాలంటే ఆకాశ మహాకాశాలు పట్టజాలని ఆ గొప్ప దేవుడు నీకు సహాయం చేయలేడా? నీ పిల్లల విషయంలో ఆయన సహాయం చేయగలడు, నీ భర్త విషయంలో నీకు సహాయం చేయగలడు, అనారోగ్యముతో కృంగిపోతే నీకు ఆరోగ్యమునివ్వగలడు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటే ఆర్థిక ఇబ్బందులను తొలగించగలడు, సంతానలేమితో ఉంటే ఆయన సంతానాన్ని నీకు ఇవ్వగలడు, ఉద్యోగం లేక బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగం ఇస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన తోడు, ఆయన నీడ, ఆయన అండ నీకుంటుంది. అయితే నేనేమంటానంటే, నువ్వు ఆయన మీద ఆధారపడాలి. అదండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఏ ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడండి.
ఆయన సమస్తానికి ఆధారభూతుడని అబ్రహాము నమ్మాడు కాబట్టే అబ్రహాము తన జీవితాల్లో అద్భుతాలు చూశాడు, ఆశ్చర్యకార్యాలు చూశాడు, మహత్కరమైన కార్యాలు చూశాడు. ప్రియ సహోదరుడా, కృంగిపోవద్దు. సహజంగా దేవుని బిడ్డలారా, మనుషులము కాబట్టి మనకున్న బాధను బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, మనకున్న బాధను బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. కానీ ఒక సేవకుడుగా, ఒక అన్నయ్యగా, ఒక దైవజనుడిగా ఏం చెప్తున్నానంటే, ఏ విషయంలో కూడా నువ్వు బాధపడొద్దు, భయపడొద్దు. ఆధారభూతుడైన దేవుడు నీకు ఆధారంగా ఉండి నీకు అన్ని విషయాల్లో సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నేను ఒకే ఒక మాట చెప్తానండి, నువ్వు వాక్యమును ఎక్కువగా చదవాలి, నువ్వు ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి. దీన్ని మాత్రం మర్చిపోవద్దండి. ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాంటివో క్రైస్తవుడికి వాక్యము చదువుట, ప్రార్థన చేయుట అంత ప్రాముఖ్యమైన విషయాలు. అటు రీతిగా మీరు మీ ఆత్మీయ జీవితంలో దేవుని మీద ఆధారపడి దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేస్తాను. మహిమాన్వితుడమైన మా దేవా, కృపామయుడా యేసయ్యా, నీవు అన్నిటికంటే ముందుగా ఉన్నవాడవు, సమస్తమునకు ఆధారభూతుడమైన దేవుడు అయ్యా. ఈ యొక్క సమయంలో ఎవరైతే దేవుని వాక్యమును విన్నారో, వారు ఏ పరిస్థితిని బట్టి భయపడుతున్నారో, బాధపడుతున్నారో, అయ్యా నాయన, మీరే వారికి ఆధారముగా ఉండి మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవా, పంచభూతములకు, ఈ సృష్టికి, సమస్తానికి నీవే ఉనికి కలిగిన దేవుడు ప్రభా. సమస్తానికి ఉనికి మీరే ప్రభా. నీ కొందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, నీ కొందనాలు ప్రభా. ఈ యొక్క సమయంలో ఎవరు ఏ బాధను బట్టి కృంగిపోతున్నారో, ఎవరు ఏ సమస్యను బట్టి నాయన కృంగిపోతున్నారో వాటి నుంచి వారికి విడుదల దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నానయ్యా, వాక్యాన్ని విన్నవారి జీవితాల్లో నీ కార్యములు చేయండి అయ్యా, నీ అద్భుతాలు జరిగించండి అయ్యా, వారి బాధలను తొలగించండి అయ్యా, నీ ఉన్నతమైన ఆశీర్వాదములు వారికి అనుగ్రహించి నీ కృపలో వారు వర్ధిల్లేలా సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.